ఇది మనకు మహమ్మద్ అలీ అని చెప్పేసి ఇది మనకు గ్రాండ్ మాస్క్ ఇక్కడ మనకు ఈ- ఈజిప్ట్లో ఖైరోలో. కాకపోతే దీనికి నాలుగు వందల ఛార్జ్ అయితే నాలుగు వందల యాభై పౌండ్స్ అయితే ఛార్జ్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటు ఇక్కడ పౌండ్స్ ఇచ్చినా తీసుకోరు, తర్వాత వచ్చేసి డాలర్ ఇచ్చినా తీసుకుంటలేరు. ఓన్లీ మాస్టర్ కార్డు లేదా మనకు డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు ఉంటే అందులో నుంచి వాళ్ళు అది చెప్తున్నారు. నాకు తెలిసి వీళ్ళు అంత దొంగలు కావచ్చు, డబ్బులు ఇస్తే అది అవుతుంది అని చెప్పేసి దానికి వీళ్ళు మన ఈ సిస్టమ్ పెట్టినట్టు అయ్యారు. ఇక్కడ ఎవరన్నా వస్తే మాత్రం ఖచ్చితంగా డెబిట్ కార్డులో కొన్ని డబ్బులు తీసుకొచ్చుకొని, లేదు అంటే మనకు వీసా కార్డు అయినా సరే, మాస్టర్ కార్డు అయినా సరే, దాంతోపాటు మనకు లోపలికైతే కొనుక్కొని టికెట్ కొనుక్కొని అయితే పోవచ్చు. ఫుల్ వీడియో అయితే నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, చూడొచ్చు. ఫుల్ వీడియో ఈజిప్ట్ టూర్కి సంబంధించింది.